మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఈ మనుషులు ఇలాంటి ఇంత నీచంగా ప్రవర్తిస్తారని అనుకోకుండా మేము ఆ రోజు మోసపోయినాం, వాస్తవంగా మోసపోయినాం. మళ్ళీ ఈరోజు మేము దాని గురించి కానీ న్యాచురలే అనే అందరి అభిప్రాయం కూడా న్యాచురల్ డెత్ అనే మేము కూడా అనుకుంటున్నాం ఇప్పటికీ. కానీ వీళ్ళు సాక్షిలు వేసింది ఇవన్నీ చూస్తే ఇప్పుడిప్పుడే మాకు కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో వాళ్ళే మర్డర్ చేసి నారాసుర చరిత్ర అని మా ముఖ్యమంత్రి గారి మీద వేసినట్టు ఈరోజు కూడా ఆమె అసలు ఇంకో విషయం ఆమె మాట్లాడింది ఏంటంటే, గతంలో మర్డర్ జరిగిన తర్వాత సాక్ష్యానికని పిలిచి పోలీసు వాళ్ళు అప్పట్లో మమ్మల్ని వేధించినారు. ఆ వేధింపులు తాళలేకనే నేను ఆయన సిక్ అయిపోయి నేను ఆయనకు సేవ చేయలేక చచ్చినా ఇన్నాళ్ళు ఆ పోలీసుల వల్లే. అదేది ఈ పోలీసులు అని చెప్పి ఇప్పుడు వేస్తున్నారు. అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉండింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉండి ఈయనను నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పకుండా మేము చెప్పినట్టు చెప్పాలని ఆయన్ను వేధించి ఆ పోలీసులు వేధించారని ఆమె చెప్పింది. దాన్ని ఈరోజు సాక్షులు ఏం చెప్తున్నారు? పోలీసులు వేధించినారు, ఆ వేధింపులు కొట్టినారు, దానికి మా భర్త చనిపోయినాడని ఆయన భార్య సుశీలమ్మ స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తున్నారు. ఇవన్నీ ఏమవుతాయంటే మన మీద నెపం వేశారో ఈ రోజు కూడా మళ్ళీ ఇదంతా చేసి అది దాన్ని కూడా పోలీసుల మీద రాష్ట్ర ప్రభుత్వం మీద వేసి బురద చల్లాలని. అందుకే మేము జాగ్రత్తగా అక్కడ ఉండే ఆఫీసర్స్ కానీ మా కడప ఎస్పీ కానీ ఇంకోరు కానీ దగ్గరుండి ఆయనకు ఏదైనా పాయిజన్ జరిగిందా, ఇంకోటి జరిగిందా, ఏం సిస్టమేటిక్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చేపించారు. తర్వాత అది కూడా తొందరలో వస్తుంది. ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే పరిటాలలో ఈ మర్డర్ కేసులో విట్నెసెస్ ఏ రకంగా ఎలిమినేట్ వస్తున్నారు. ఈ కేసులో కూడా నెంబర్ 2 వచ్చేసి గంగారెడ్డి, వాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, vivekananda reddy చనిపోయిన హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు నారాయణ రెడ్డి అతను కూడా 5-6 నెలల తర్వాత అతను కూడా చనిపోయినాడు. అది కూడా ఒక అనుమానాస్పదం ముద్దే. ఇంకా మాట్లాడుతూ పోతే అందరి అనుమానాలు ఈసీ గంగిరెడ్డి మీద. అభిషేక్ రెడ్డి గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? ఇది హార్ట్ అటాక్ కాదు, ఇది కంపల్సరీ మర్డర్ అని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇచ్చారు. అలాంటి వ్యక్తి 3.5-4 నెలలు కోమాలో ఉంటే కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చూడలే, చనిపోయిన తర్వాత వచ్చారు. ఇవన్నీ ఇలాంటివి ఈసీ గంగిరెడ్డిది, అభిషేక్ రెడ్డిది కావచ్చు, కువైట్ గంగారెడ్డిది కావచ్చు, మా ఊరు శ్రీనివాసరెడ్డిది కావచ్చు, ఆ తర్వాత ఇప్పుడు ఈ రంగన్నది కావచ్చు, ఇలాంటి 5-6 ఉన్నాయి వరుసగా. ఇవన్నీ చూస్తా అంటే ఆటోమేటిక్గా అప్పుడు ఇప్పుడు కూడా ఇది రాష్ట్ర మీద కూడా వేస్తారనే ఒక అనుమానం అయితే కంపల్సరీ ఉంది. అందుకే ఎఫ్ఐఆర్లో కూడా మా అధికారులు, పోలీసు అధికారులు కానీ వాళ్ళంతా కూడా ఎఫ్ఐఆర్లో కూడా నేను చూశాను, అనుమానాస్పద మృతి కిందనే తర్వాత ranganna గారిది కూడా జరిగింది. దీనిపైన నేను పోలీసు వాళ్ళను, మా ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే దీని మీద సమగ్ర విచారణ జరిపి మళ్ళీ లేని పోని వచ్చి బురద మీకు కానీ మాకు కానీ తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అంటించే ప్రక్రియలో భాగంగా ఒక కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రను మనం జాగ్రత్తగా ఉండి తిప్పి కొట్టాలని ముఖ్యమంత్రి గారిని, తర్వాత కడప జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ అధికారులను కూడా కోరుతా ఉన్నాం.